ఇక్కడ కృష్ణబాబు నువ్వు యూ వాంట్ సే ఎనీథింగ్ ఎందుకంటే అప్పుడు మెయిన్ గా కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేసినప్పుడు ఇప్పుడు వదిలేస్తే కరెక్ట్ కాదు చేసిన వాళ్ళని గుర్తించాలి అని ఆల్మోస్ట్ తమకు తెలిసిందే సార్ మ్యాసివ్ అరేంజ్మెంట్స్ ఎస్పెషలీ లాజిస్టిక్స్ ఇవన్నీ కూడా అందరూ చాలా బాగా చేశారు అండ్ ఆల్సో స్పెషల్ ఆఫీసర్స్ పర్సనల్ గా ఈ వార్డ్స్ లో ఉండడం వల్ల మా కోఆర్డినేషన్ కూడా ఈజీ అయింది సో ఈ స్టాటిస్టిక్స్ అన్ని కన్నా సార్ మిగతా యాక్టివిటీస్తో పాటు ఎస్పెషలీ హెల్త్ అండ్ శానిటేషన్ చాలా స్పెసిఫిక్ మనం ఇంట్రెస్ట్ తీసుకోవడం వలన ఒకటి జ్యూరింగ్ ద ఫ్లడ్ అండ్ ఆల్సో గా కూడా మనకి అట్లీస్ట్ ఈ డిసీజెస్ అంత ఎక్కువ స్ప్రెడ్ అవ్వకోకుండా ఏది ఎపడమిక్ పాపులేషన్కి రాకోకుండా మనకి కంట్రోల్ అయింది సార్ ఎంటైర్ మున్సిపల్ స్టాఫ్ శానిటేషన్ చాలా ఎక్స్ట్రాడినరీ ఉన్న డిఫికల్టీస్లో బాగా చేశారు సో ఆల్మోస్ట్ ఫోర్టీన్ థౌసండ్ నైన్ సెవెంటీ త్రీ టన్స్ మెట్రిక్ టన్స్ ఆఫ్ సాలిడ్ వేస్ట్ జస్ట్ ట్వెల్వ్ డేస్లో మనం లిఫ్ట్ చేయగలిగాం సార్ సో దట్ హ్యాజ్ రియల్లీ ఇంప్రూవ్డ్ ద శానిటేషన్ కండిషన్స్ సో అలాగే మెడికల్ ఫెసిలిటీస్ కూడా టోటల్గా టూ ల్యాక్ టూ థౌసండ్ మెంబర్స్ దే హ్యావ్ విజిటెడ్ ది హెల్త్ క్యాంప్స్ సార్ స్పెషలిస్ట్ హెల్త్ క్యాంప్స్ కానీ జనరల్ హెల్త్ క్యాంప్స్ కానీ ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్హెచ్పీస్ని బిఎస్సీ నర్సింగ్ స్టాఫ్ని తీసుకొచ్చి హౌస్ టు హౌస్ మనం ఎన్యూమరేషన్ చేసి డిసీజ్ ప్రొఫైల్ ఎలా ఉంది దానికి ప్రివెంటివ్ యాక్షన్ ఏం తీసుకోవాలనే దాని మీద చాలా డీటెయిల్డ్గా చేయడం జరిగింది సార్ ఆల్మోస్ట్ వాళ్ళు వారం రోజులు ఇక్కడే ఉండి వాళ్ళకి సపరేట్గా అకామిడేషన్ ఫుడ్ అవన్నీ కూడా క్రియేట్ చేసి వారం రోజులు మనం డిప్లాయ్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేశాము అలాగే మెడిసిన్స్ ఆల్మోస్ట్ ఫైవ్ అంటే టూ ల్యాక్ థర్టీ థౌజండ్ కిట్స్ మనం ఇంటింటికి మనం డిస్ట్రిబ్యూట్ చేయగలిగాం సార్ అలాగే మెడికల్ కాలేజెస్ ఎయిట్ మెడికల్ కాలేజెస్ ఇంక్లూడింగ్ మన నెల్లూరు నుంచి నారాయణ మినిస్టర్ గారు కూడా వాళ్ళ కాలేజ్ కూడా తీసుకొచ్చి ఇక్కడ చుట్టూ ఉన్న ఏడు మెడికల్ కాలేజెస్తో కలిపి స్పెషలిస్ట్ క్యాంపులు ఆర్గనైజ్ చేశాం సార్ అప్పుడు మనకేంటంటే ఎస్పెషల్లీ త్రోట్ ఇన్ఫెక్షన్సు ఫీవరు తర్వాత ఈ బ్యాక్టీరియలాజికల్ ఇన్స్పెక్షన్స్ మన ఈ స్కిన్ డిసీజెస్ కొంచెం బాగా ఎక్కువ రిపోర్ట్ అయినాయి సార్ సో స్పెషలిస్ట్ క్యాంపులు పెట్టిన తర్వాత పీపుల్ హ్యావ్ యూజ్డ్ దెమ్ ఎక్స్టెన్సివ్లీ అలాగే యాంటీ లార్వల్ ఆపరేషన్స్ కూడా చాలా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది సార్ ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ని అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి మొబిలైజ్ చేసి యాంటీ లార్వల్ ఆపరేషన్స్ ఎమ్మెల్ ఆయిల్ స్ప్రే చేయడం కానీ అలాగే ఫాగింగ్ కానీ ఈ యాంటీలారల్ ఆపరేషన్స్ చేయడం వలన ఆల్మోస్ట్ వాళ్ళు పన్నెండు రోజులు చేశారు సార్ సో దానివలన మనకి ఫర్దర్ అప్పుడున్న ఫీవర్స్ కన్నా దాని తర్వాత మనకేమీ స్పర్ట్ ఏమీ రాలేదు సార్ సో దట్ ఇండికేట్స్ అట్లీస్ట్ మనం ఈ ప్రివెంటివ్ యాక్షన్ తీసుకున్నాము దీంతోపాటు సార్ యాక్చువల్గా స్టాగ్నేషన్ మీరు చెప్పారు ఎస్పెషల్లీ ఆర్గానిక్ మ్యాటర్ను ఫీకల్ మ్యాటర్ అంతా కలిపి వాటర్లో చాలా బ్యాడ్ కండిషన్ వచ్చి వాటర్ కూడా బాగా పొల్యూట్ అయిన స్టేజ్లో రకరకాల మెదడ్స్లో అంటే బ్లీచింగ్ పౌడరే కాకుండా బయో రెమిడియేషన్ కూడా చేయడం మంచి ఎఫెక్ట్ వచ్చిందని టెస్ట్ రిజల్ట్స్ కూడా బాగా వచ్చినాయి సార్ అంటే ఓడర్ తగ్గడమును అట్లీస్ట్ ప్రజలకి కాళ్ళుకి వాటికి స్కిన్ డిసీజెస్ తగ్గడం అవి కూడా రిపోర్ట్ అయినాయి సో ఓవరాల్ అఫ్కోర్స్ తమరికి సాటిస్ఫాక్షన్ లెవెల్ ఇంకా ఎక్కువ ఉంటుంది సార్ బట్ మా వాట్ ఎవర్ బెస్ట్ వీ కుడ్ డూ ఆల్ పీపుల్ ఎక్సీడింగ్లీ అంటే నేను అందరినీ ఒపీనియన్ నా పబ్లిక్ ఒపీనియన్ ఆ రోజు మీకు ఫైనల్ ప్రోగ్రెస్ ఇస్తాను నా పర్ఫార్మెన్స్ మీ పర్ఫార్మెన్స్ అందరివి తప్పకుండా సార్ మీరు అయినా కూడా మీరు సెకండ్ డే నుంచి మీరు చూస్తూనే ఉన్నారు సార్ జనరల్గా పబ్లిక్ ఫీడ్బ్యాక్ అబౌట్ ఆఫీసర్స్ కానీ గవర్నమెంట్ కానీ ఇదంతా కూడా రీజనబుల్గా బాగా పెరిగింది డెఫినెట్లీ ఎవ్రీబడీ హ్యాజ్ డన్ ఎక్స్టీడింగ్లీ గుడ్ వర్క్ సార్ బట్ డెఫినెట్లీ ఇలాంటి కెలామిటీలో ఆర్ ఎక్స్పెక్టెడ్ డూ మచ్ బెటర్ డెఫినెట్లీ వీల్ లెర్న్ ఫ్రమ్ వాట్ ఎవర్ స్మాల్ మిస్టేక్స్ అండ్ వీల్ ఇంప్రూవ్స్ థ్యాంక్ యూ